ఏదైనా చూసుకుంటాను, నా బలగాన్ని, బీసీ బలగాన్ని ఒక్కసారి వేదిక చూడాలి. 20,000 మంది, 10,000 మంది, 15,000 మంది, ఒక్కరిద్దరు కాదు, ఒక్క హాలు రెండు హాలు కాదు, బహిరంగ సభ పెడతానని ముందుకొచ్చిన తమ్మడబోయిన అర్జునన్నకి ప్రత్యేకంగా అందరూ గట్టిగా కరతాళ ధ్వనులతో సాదరంగా స్వాగతిద్దాం, సాదరంగా స్వాగతిద్దాం. ఇట్లాంటి ఉద్యమకారులు, ఇట్లాంటి ఉద్యమకారులు ఎవరైనా సరే మీటింగులు పెట్టాలని 119 నియోజకవర్గాల్లో మీటింగులు పెట్టాలని ఈ సభ ద్వారా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం అందరికీ పరిచయం చేసిన అవకాశం ఇచ్చిన మీకు అందరికీ స్టేజ్ కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సభాధ్యక్షులు, చిన్న వయసులోనే ఇంత పెద్ద కార్యక్రమానికి రూపకల్పన చేసిన ఈ యొక్క తమ్మడబోయిన అర్జున్ గారిని సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. ప్లీజ్. టవల్స్ మన అతిథులకి ఈ కార్యకర్తలు కోరుతున్నాం.
జై బీసీ, జై బీసీ.
ప్లీజ్, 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 వెళ్ళిపోండి.
ప్లీజ్ అన్న, బీసీలు అంటేనే క్రమశిక్షణకు మారుపేరు. దయచేసి ఇక్కడ నిలబడ్డ వాళ్ళందరూ అక్కడ కుర్చీలలో కూర్చుంటే బాగుంటది. ఇది మన సభ, మన ఆత్మగౌరవ సభ, క్రమశిక్షణకు మారుపేరు అన్న విధంగా మన సభను మనం నిర్వహించుకోవాలి. ప్లీజ్ కోఆపరేట్ చేయండి. ఇందులో ప్లీజ్, ప్లీజ్ మీరు జరగండి, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. Please, please cooperate, please, please, కొంచెం ప్లీజ్ మీరు జరగండి బ్రదర్, కూర్చోండి. మండలి సభ్యులు మన ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారు, అదేవిధంగా శాసన మండలి డిప్యూటీ చైర్మన్, సుదీర్ఘకాలం బీసీ ఉద్యమాన్ని భుజాన వేసుకొని మన నల్గొండ జిల్లాలో 50 సంవత్సరాలుగా ఆధిపత్య కులాలతో పోరాడి ఆయన మనందరికీ స్ఫూర్తిదాయకం విద్యాసాగర్ గారు. అదేవిధంగా స్టేజ్ మీద చాలా మంది పెద్దలు ఉన్నారు. దయచేసి అందరి పేర్లు చదవాలంటే ఒక గంట అవుతుంది. స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, అదే విధంగా వేదిక ముందున్న అన్నలు, అక్కలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అదే విధంగా 147 కులాలుగా ఉన్న బీసీ పెద్దలు, మేధావులు, ప్రజా ప్రతినిధులు, ఉద్యోగులు, మహిళలు, కవులు, రచయితలు, కళాకారులు, డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు లాంటి వివిధ రకాల కుల వృత్తి నిపుణులు, వ్యాపారస్తులు, యువత, విద్యార్థి, సమస్త బీసీ కుల బంధువులు, అదేవిధంగా ప్రథమంగా ముఖ్యంగా మన మీడియా సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా.
మన మిర్యాలగూడలో ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ బీసీ గర్జన సభ ఇది ప్రతిష్టాత్మకం, చరిత్రాత్మకం. మన మిర్యాలగూడ ఆసియా ఖండంలోనే రైస్ మిల్స్ కి ప్రసిద్ధి, సిమెంట్ ఫ్యాక్టరీలకు ప్రసిద్ధి. అతిపెద్ద కట్టడమైనటువంటి నాగార్జున సాగర్ మన మిర్యాలగూడ లెఫ్ట్ కెనాల్ ఇక్కడ మిర్యాలగూడ నుంచి ప్రవహిస్తుంది. దక్షిణ తెలంగాణ యొక్క భాండాగారం. అదేవిధంగా పవిత్ర కృష్ణా నది, మూసీ నదుల సంగమ క్షేత్రంగా మన మిర్యాలగూడ ప్రసిద్ధి. అదేవిధంగా ఇక్కడ మహిమాన్విత శివాలయం, అద్భుతమైన కళాఖండం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, సలకనూరు లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, రామలింగేశ్వర స్వామి దేవాలయం. అదేవిధంగా సున్నపురాళ్ళ నిల్వతోటి, పాలిష్ బండలతోటి, మార్బుల్స్ తోటి మిర్యాలగూడ ఘనత దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. 1962 నుంచి 2008 వరకు మిర్యాలగూడ ఎందరినో గొప్ప వాళ్ళని పార్లమెంటుకు పంపింది. మిర్యాలగూడ నియోజకవర్గం ఏర్పాటు 1957వ సంవత్సరంలో జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు 15 సంవత్సరాలు 15 మంది ఎమ్మెల్యే అభ్యర్థులు అసెంబ్లీకి పంపించిన మిర్యాలగూడలో ఏ ఒక్క బీసీ ఎమ్మెల్యే కూడా లేకపోవడం చాలా బాధాకరం. 77 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో బీసీలు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వెనక నెట్టివేయబడ్డాం. బీసీ గర్జన సభ ద్వారా బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని, బీసీ కులాలపై చేస్తున్నటువంటి దోపిడీలను అరికట్టి బీసీ సమాజ సమ్మిళిత అభివృద్ధికి కృషి చేయడానికి ఏర్పాటు చేస్తున్నటువంటి సభ. బీసీలు అంటే వెనుకబడిన వర్గాలు అంటారు, కానీ భారత రాజ్యాంగంలో ఎక్కడా వెనుకబడిన కులాల గురించి ప్రస్తావన, స్పష్టమైన నిర్వచనం లేదు. బీసీలను ఆధిపత్య కులాలు అన్ని రకాలుగా విద్య, ఉద్యోగం, పదోన్నతి, భూమి, సంపద, హోదా, అధికారం, పదవి, ప్రాధాన్యత, రాజకీయ ప్రతి విషయంలో అణచివేతకు గురి అవుతున్నాం. ఇప్పటికైనా యావత్ బీసీ సమాజం మేలుకోకపోతే ఇంకా ఘోరంగా బీసీలు నష్టపోయే ప్రమాదం ఉంది. ఇలాంటి ముందే పసిగట్టి ఇప్పుడు మన పూర్తి గారు చాలా సంవత్సరాల క్రితమే సత్యశోధక్ సమాజ్ని ఏర్పాటు చేసిండు. సమాజంలో ఏం జరుగుతుంది? అంబేద్కర్ గారు అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించి అట్టడుగుని అణగారిన వర్గాలకి న్యాయం చేయాలని, సమాజంలో అసమానతల రూపు జరగాలని చెప్పి సమసమాజ నిర్మాణం కోసం, సమానత్వం కోసం, సామాజిక న్యాయం కోసం రాజ్యాంగం రచిస్తే ఈనాడు చట్టసభల్లో పోయిన మన వాళ్ళందరూ మెజారిటీగా ఉండి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు శాసనాలు చేస్తూ బీసీలకు అన్యాయం చేసే పరిస్థితులు కనపడతా ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు మన నల్గొండ పార్లమెంట్ లో చూస్తే 17,60,000 మంది ఓటర్లు బీసీలు ఉండగా, ఓటర్లు ఉండగా, జనాభా ఉండగా, అందులో 10 లక్షల మంది మన బీసీలు ఉన్న ఒక్క ఎమ్మెల్యే కూడా అవకాశం ఇవ్వకపోవడం చాలా బాధాకరం. రెండు పార్లమెంటు స్థానాలలో ఉదయపూర్ డిక్లరేషన్ లో ప్రతి పార్లమెంటు స్థానానికి ఇద్దరు బీసీలకు అవకాశం ఇవ్వాలంటే 12 నియోజకవర్గాలలో ఒక్కటే బీసీకి మన బీర్ల ఐలన్నకు అవకాశం ఇచ్చారు. వాస్తవంగా మనకు రాజ్యాంగం ప్రకారం, మన జనాభా తమాషా ప్రకారం మనకి 7 సీట్లు ఇవ్వాలి ఎమ్మెల్యే సీట్లు. అంటే ఎక్కడ లోపం జరుగుతుందో మనం ఒకసారి ఆలోచించుకోవాలి. 60%గా ఉన్న బీసీలకు 20%, 25% రిజర్వేషన్లు మన ఉద్యోగాలలో ఇస్తా ఉన్నారు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు తీసుకొచ్చి మన పిల్లల నోటి కాడ కూడా లాక్కుంటా ఉన్నారు. 2%గా ఉన్న ఓసీ కులాలలో ఉన్న బీద వారికి, బీద ఓసీలకు 10% రిజర్వేషన్ ఇస్తా ఉన్నారు. ఈ ఈడబ్ల్యూఎస్ 10% రిజర్వేషన్ ని డబ్బులు పెట్టి సర్టిఫికెట్లు కొనుక్కుంటా ఉన్నారు. నిన్న మొన్న జరిగిన ఉద్యోగ మనం చూస్తే టీచర్ ఉద్యోగాలు అయిపోయింది, గ్రూప్ 1 ఉద్యోగాలు అయిపోయింది, అన్ని ఉద్యోగాలలో ఈరోజు మన బీసీలకు, బహుజనులకు అన్యాయం జరుగుతా ఉంది. బీపీ మండల్ కమిషన్ నివేదిక మొత్తం అంశాలను అమలు చేయడం ద్వారా ఓబీసీలందరికీ న్యాయం జరుగుతుంది. ఆ రోజు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం మొదలైంది మన నల్గొండ గడ్డ మీదనే. కొమరం భీం గారు, చింతా ఐలమ్మ గారు వీరోచిత పోరాటం చేసి వాళ్ళు వీర మరణం పొందితే దాని ఫలాలు ఎవరు అనుభవిస్తా ఉన్నారు? మలిదశ ఉద్యమంలో మలిదశ ఉద్యమంలో మన బీసీ బిడ్డలు అయినటువంటి శ్రీకాంతాచారి ఆత్మ బలిదానం చేసుకుంటే దాని ఫలాన్ని ఎవరు అనుభవిస్తా ఉన్నారు? ఒకసారి ఆలోచించాలి. త్యాగాలు మనై, భోగాలు వాళ్ళై. ఈనాడు ఉన్నటువంటి సమాజంలో ఒక పెద్ద ఆయన ఆధిపత్య కులపాయన అంటాడు, మీ బీసీ కులాలు ఏడ ఒకటైతారా భయ్, ఆయనది ఒక సంఘం, ఈయనది ఒక సంఘం అంటున్నాడు. అవునా కాదా? మరి ఇక్కడ మేమందరం ఐక్యంగా ఎందుకున్నాం? బీసీలలో ఐక్యత లేదన్న వాడిని చెప్పు తీసుకొని కొట్టాలి ఫస్ట్. అప్పుడు వస్తుంది వాళ్ళకు బుద్ధి. మేమంతా ఐక్యంగా ఉన్నాం, మా హక్కుల కోసం పోరాటానికి ఈ మిర్యాలగూడ ఎన్ఎస్పి క్యాంపు వేదికగా మేమందరం ఒకటే అన్న భావన ఈ సమాజానికి తెలియజెప్పినాం. రానున్న రోజుల్లో బీసీల రాజ్యాధికారం చాలా దగ్గరలో ఉందని చెప్పి అనిపిస్తా ఉంది. ఎందుకంటే ఇక్కడ మిర్యాలగూడలో బీసీ గర్జన పెడదామంటే నానా రకాల ఇబ్బందులకు గురి చేసిన సందర్భాలు ఉన్నాయి. ఈనాడు మనం మీటింగ్ పెడుతున్నాం అనగానే దీన్ని ఏ రకంగానైనా డిస్టర్బ్ చేయాలని చాలా మంది కుట్రలు పన్నారు. ఈ కుట్రలు పన్నినా లెక్క చేయకుండా మా బీసీల మీటింగ్ ఉంది, సర్ది కట్టుకొని వాళ్ళే సొంతంగా కిరాయిలు పెట్టుకొని ఈ బీసీ గర్జన సభకు హాజరవ్వాలి, ఇది మా కుటుంబ సభ, ఇది మా ఫంక్షన్ అన్న విధంగా ఇక్కడికి తరలొచ్చిన మీ అందరికీ చేతులు జోడించి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా.
జై బీసీ.
పోయేది పోయేదేముంది, బానిస సంకెళ్ళు తప్ప అన్నట్టుగా ఆత్మ గౌరవాన్ని చంపుకొని బానిసలాగా బతకడం కంటే బీసీలంతా సమిష్టిగా పోరాడి బీసీల సామాజిక, ఆర్థిక, రాజకీయ సాధికారతను మనం అందరం సాధిస్తున్నాం. అదేవిధంగా బలవంతుడు నాకేమని బలువలతో నిగ్రహించి పలుకుటమేలా, బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి సావదే సుమతి. ఈ పద్యము డిగ్రీలో పెడితే బాగుండేది, ఎందుకంటే అక్కడ మనకి ఎన్ని తెలియదు, ఏదో చదువుకున్నాం వదిలేసాం, ఇంకో తరగతిలో పోయినాం. కానీ ఇది చాలా అవసరం, మనం నేర్చుకోవాలి. ఇవాళ అత్యధికంగా తెలంగాణలో కానీ భారతదేశంలో కానీ అందరం మనం బీసీలమే అత్యధికంగా ఉన్నాం. అయినా ఈరోజు తెలంగాణ అసెంబ్లీలో 19 మందిమే ఉన్నాం. అందుకే మనం ఏం చేసుకోలేకపోతున్నాం. కాబట్టి మనం సర్పంచ్ కావాలా, ఎంపీటీసీ కావాలా, లేకుంటే కౌన్సిలర్ కావాలా, చైర్మన్ కావాలా కాదు, చట్టసభల్లో మనం పోవాలన్న ఆలోచన ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి వచ్చింది.
వర్ధిల్లాలి.
జై బీసీ. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో ప్రతి జనరల్ స్థానంలో ఈ మిర్యాలగూడ నియోజకవర్గంలో బీసీలు పోటీ చేయాలి. బీసీ రాజకీయ చైతన్య వేదిక మీ ద్వారా మీకు నేను మాటిస్తున్నా, ఈ నియోజకవర్గంలో ఎంత అన్యాయం అంటే 1,30,000 ఓట్లు ఉండి ఇవాళ ఏ మండల ఎంపీపీగా ఈరోజు బీసీలకు అవకాశం లేదు. వేములపల్లి, మారెలపల్లి చూస్తే ఎస్సీ రిజర్వేషన్, ఎంపీపీ, జెడ్పీటీసీ. సరే, సంతోషం, మా ఎస్సీ సోదరులు వచ్చింది, సంతోషం. మిర్యాలగూడ మున్సిపాలిటీ చూస్తే జనరల్, మిర్యాలగూడ మండలం చూస్తే జనరల్, అడిదేలపల్లి చూస్తే ఎస్టీ, దామచర్ల చూస్తే ఎస్టీ, ఎమ్మెల్యే సీటు జనరల్. మరి బీసీలు ఎటు పోవాలి? పక్క రాష్ట్రం పోవాలా? పక్క రాష్ట్రంలో పోయి పోటీ చేయాలా? ఇన్ని ఓట్లు ఉండి మీ పార్టీ జెండాల కింద పనిచేసి నువ్వు పిలుపు రాగానే క్రమశిక్షణగా సిద్ధాంతాలకు కట్టుబడి పెళ్ళాం పిల్లల్ని వదిలేసి కేసులు వేయించుకొని 15 సంవత్సరాలుగా పార్టీకి నిబద్ధతగా పనిచేస్తా ఉంటే మేము బానిసలమా? బానిసలమా అని అడుగుతున్నాం. మేము పూలే వారసులం, అంబేద్కర్ గారి ఆశయ సాధకులం. ఈరోజు చూస్తే బాధ అనిపిస్తా ఉంది. తెలంగాణ గవర్నమెంట్ లో, గత ప్రభుత్వంలో తెలంగాణ వస్తే మాకు నీళ్లు వస్తాయి, నిధులు వస్తాయి, నియామకాలు వస్తాయి అని చెప్పి ఆనాడు సకల జనులు సమ్మె చేశారు. నీళ్లు రాలే, మా కళ్ళెమ్మటి కన్నీళ్ళు వచ్చినాయి, నిధులు రాలే. కాళేశ్వరం కాంట్రాక్ట్ల పేరుతోటి నిధులు దోసుకోపోయారు, నియామకాల కుటుంబానికి చేసుకున్నారు. మా బిడ్డలు ఉద్యోగాలు రాక వాళ్ళు అమ్ముకుంటే ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆనాడు ఆ ప్రభుత్వాన్ని గద్దెదించాలని కంకణం కట్టుకొని పనిచేసి మళ్ళొక ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం. ఇందిరమ్మ రాజ్యం, రాహుల్ గాంధీని ప్రధాని చేయాలనే ఉద్దేశంతో మళ్ళీ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం. 10 నెలలు అయింది.
ఆ దొర పోయిండు, ఈ దొర వచ్చిండు, కానీ మన బీసీల బతుకులు మాత్రం బాగుపడలేదు. ఇది మన వాస్తవం. అంటే బీసీలు పిచ్చోళ్ళు అనుకుర్రా? ఇక్కడ స్టేజ్ మీద చూడ్రి, ఒక్కొక్కరు ఇక్కడ ఎంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు చూడ్రి, అంత తెలివికల్లోళ్ళు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఒక్కొక్కరు 10 కాన్స్టిట్యుయెన్సీలను శాసించేటటువంటి పెద్దలు, గొప్పలు అన్ని కులాల నుంచి, 147 కులాల నుంచి ఉన్నాం. మేము గర్జిస్తే, మేము గర్జిస్తే ఢిల్లీ కూడా వణకాలి. రాజ్యాధికారం చాలా దగ్గరలో ఉంది. తప్పుడు మాటలు, చెప్పుడు మాటలు వినకండి. మన నాయకులకు పేరు వస్తుందంటే మన మీద ఒక మీటింగులు పెట్టుకుని అసత్య ప్రచారాలు చేస్తారు. అవి నమ్మొద్దు. అవి ఎట్టి పరిస్థితుల్లో నమ్మొద్దు. ఎవడన్నా ఆధిపత్య కులం వాడు మీ నాయకుడు అట్లా, మా నాయకుడు ఇట్లా అన్నాడు అనుకో, గల్ల పట్టి నిలదీసి అడగండి, కొట్టండి. ఏమైతుంది? కేసులు అవుతాయి. మనం ఈ పార్టీల జెండాల కింద వందల కేసులు పెట్టుకున్నాం, ఇంకా తిరుగుతా ఉన్నాం. ఎవరి కోసం పెట్టుకున్నాం? నిన్ను సీట్ల మీద కూర్చోబెట్టడానికి, చట్టసభల్లో కూర్చోబెట్టడానికి. మేము కేసుల పాలైతే నువ్వు మాకు టైం ఇయ్యవు. ఆయన మంత్రి వస్తాడు, ఈయన వస్తాడు, ఆయన వస్తాడు, ఆయన ఇట్టుకునే అరే ఆడ బీసీ ఏమో తెలుగులో చెప్తాడు, అరే ఆడ బీసీ నాయకుడు అని చెప్పి ఎమ్మటే పక్కా పోతాడు. మనమందరం మంత్రులం కావాలి, బీసీ సీఎం కావాలి అనే లక్ష్యంతో పనిచేయండి. వచ్చే ఈ స్థానిక సంస్థల ఎన్నికలు మిర్యాలగూడలో ఒక్క సీటు కూడా ఎవరిని గెలవనీయద్దు, ఒక్క సీటు కూడా గెలవనీయద్దు. అందరం మనమే గెలవాలి. చివరిగా ఒక మాట, నేను స్వతహాగా అనుభవపూర్వకంగా నేను ఒక చిన్న విషయం చెప్తా, సోదరులారా, అన్నలారా వినండి. ఒక చిన్న మధ్యతరగతి పేద కుటుంబం ఉంది. ఎన్నో ఆశయాలతో, ఆశలతోటి కష్టపడి చదువుకున్నటువంటి ఒక విద్యార్థి మూడు ఉద్యోగాలు కొట్టిండు. మూడు ఉద్యోగాలు కొట్టిన తర్వాత తెలంగాణ ఏర్పడ్డ మొదటి గవర్నమెంట్ లో ఎస్ఐ ఉద్యోగం కొట్టిండు. బాత్రూమ్ బేసిన్ పగిలి ఆయన కాలు ఇంజూర్ అయితే ఉద్యోగం ఇవ్వలే. వాడు ఈశ్ కుమార్ అని ఉండే వాడు అహంకారి. అప్పుడు అప్ప ఐజీనో డీజీనో ఉండే, వాడి దగ్గర పోయి వేడుకున్నాడు. వేడుకుంటే వాడు బూట్ కాలుతో తన్నిండు. మళ్ళా రాపోరా నువ్వు, మళ్ళా ట్రైనింగ్ పనికి రావాలి.
ఆ బిడ్డ, తెలంగాణ బిడ్డ ఆత్మహత్య చేసుకుండు. ఆ ముసలి తల్లి వచ్చి, బిడ్డ తమ్ముడు ఎర్రా అని పెద్ద కొడుకును అడిగింది. ఆ ముసలి తల్లి ఆవేదన, న్యాయ పోరాటం చేసిన అన్న న్యాయం జరక్క కన్న తల్లిని సర్ది చెప్పుకోలేక ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం మీద పోరాటం చేసి ఖచ్చితంగా ఆ ప్రభుత్వాన్ని కూలదోయాలి అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించాలన్న ఉద్దేశంతో పనిచేస్తే, ఇవాళ పనిచేసిన ఫలాలు మనకు అందవు. మనం బీసీలం కాబట్టి అందవు. చనిపోయిన తమ్ముడు మా తమ్ముడే, తమ్మడబోయిన కిరణ్. బీసీలం కాబట్టి మనకు అన్యాయం జరుగుతా ఉంది అన్ని రంగాలలో. దయచేసి ఆలోచించి, పెద్దలు మేధావులు ఆలోచించండి, బీసీలకే ఓటేసుకోవాలి. రాజ్యాధికారంలో మనం ఉంటే మనకు నచ్చినట్టు మనము చేసుకోవచ్చు, శాసనాలు చేసుకోవచ్చు, అన్ని రకాల అన్ని రంగాలలో మన కులాలని మన బీసీ వర్గాలని డెవలప్ చేసుకోవచ్చు. మనం చస్తే కోళ్ళు కుక్కలో కొంగలో అని చెప్పి లెక్క చేయరు. మన ప్రాణాలకు విలువ లేదు వాళ్ళ దగ్గర. మనం ఎలక్షన్ల ముందు మనతో మాట్లాడిస్తారు ప్రతి సభలలో, ఆయన ఇట్లా ఈయన ఇట్లా అని పొగడాలి, పొగిడి గెలిపియాలి ప్లీజ్. ఎందుకంటే మిర్యాలగూడకి ఇంకా తెలంగాణ రాలే, మిర్యాలగూడకి తెలంగాణ తెచ్చుకుందాం. జై బీసీ! ఒక్కసారి గట్టిగా బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై BC. Thank you.
Thank you. Thank you.
జై బీసీ! జై బీసీ! జై బీసీ!
Thank you Arjun గారు. వాస్తవంగా మీరు పడుతున్న బాధలు, కష్టాలు అన్ని కూడా మన సమాజం చెప్పారు. సభాధ్యక్షులుగా మీ